రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లోని ముఖ్యాంశాలు. మొత్తం బడ్జెట్ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు. రెవెన్యూ వసూళ్లు ముప్పై ఒకటి లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందలు కోట్ల రూపాయలు. రెవెన్యూ వ్యయం ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఒకటి కోట్ల రూపాయలు. మూలధన వసూళ్లు పదహారు లక్షల తొంభై ఒకటి వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయలు. మూలధన వ్యయం పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్ల రూపాయలు. పురావస్తు శాఖకు పన్నెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల కేటాయింపు. మంత్రుల జీతభత్యాలు, అతిథుల ఆతిథ్యానికి పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల కేటాయింపు. కేంద్ర హోంశాఖకు రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. రక్షణ శాఖకు ఆరు పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. కేంద్ర ప్రభుత్వం Telangana లోని సింగరేణి గనుల సంస్థకు పదహారు వందలు కోట్ల రూపాయల కేటాయింపు. టెలికాం ప్రాజెక్టులు, ప్రభుత్వ రంగ కంపెనీల కోసం ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను కేటాయించింది. బిఎస్ఎన్ఎల్కు ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలను కేటాయించింది. రైల్వేకు రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందలు కోట్ల రూపాయల కేటాయింపు. ఉడాన్ పథకానికి ఐదు వందల రెండు కోట్ల రూపాయల కేటాయింపు. డ్రోన్ రంగానికి యాభై ఏడు కోట్ల రూపాయల కేటాయింపు. విమానయాన రంగానికి రెండు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల కేటాయింపు. దివ్యాంగుల వ్యవహారాల విభాగానికి పన్నెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల కేటాయింపు. ఉపాధి, నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. ఎక్స్-రే మిషన్లపై జీఎస్టీ తగ్గింపు. ఇరవై ఐదు రకాల కీలక ఖనిజాలపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. సోలార్ ఉత్పత్తులపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు. యుఎల్ పిన్ ద్వారా ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య కేటాయింపు. ప్రతి భూకమతానికి యుఎల్ పిన్ నెంబర్ కేటాయింపు. ప్రతి భూకమతాన్ని భూ ఆధార్ ద్వారా గుర్తింపు. ఉన్నత విద్య కోసం పది లక్షల వరకు రుణాలు. దేశీయ విద్యాసంస్థల్లో ఉన్నత విద్య కోసం పది లక్షల వరకు రుణాలు. గ్రామీణాభివృద్ధికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. మహిళాభివృద్ధికి మూడు లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. అర్బన్ హౌసింగ్ కోసం రెండు పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయల కేటాయింపు. వ్యవసాయం, అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల రూపాయల కేటాయింపు.
ముద్ర లోన్ పరిమితి ఇరవై లక్షల రూపాయల పెంపు. విద్య, నైపుణ్యాభివృద్ధికి లక్షా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల కేటాయింపు. తగ్గనున్న బంగారం, వెండి ధరలు. బంగారం, వెండి, ప్లాటినంపై ఆరు శాతం కస్టమ్ డ్యూటీ తగ్గింపు. సెల్ఫోన్లపై పదిహేను శాతం కస్టమ్ డ్యూటీ తగ్గింపు. లెదర్ ఉత్పత్తులపై పన్ను శాతం తగ్గింపు. ప్లాస్టిక్ ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం పెరిగిన పన్ను. మూడు క్యాన్సర్ మందులపై జీఎస్టీ తొలగింపు. స్టాంప్ డ్యూటీ పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతి. మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్ పై స్టాంప్ డ్యూటీ తగ్గింపు. యువత కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజ్. కోటి ఇళ్లకు సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉచిత విద్యుత్. ఐదు వరద బాధిత రాష్ట్రాలకు ప్రత్యేక నిధులు. ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ పథకాలు. త్వరలో వంద కోట్లతో రుణాలు ఇచ్చే కొత్త పథకం. తనఖాలు, గ్యారంటీలు లేకుండా యంత్రపరికరాల కొనుగోలుకు టెర్మ్ రుణాలు. వంద నగరాల్లో ప్లగ్ మరియు ప్లే తరహా పారిశ్రామిక పార్కులు. దేశంలో చిన్న ఎయిర్ పోర్టుల నిర్మాణానికి ప్రోత్సాహం. వారణాసి తరహాలో గయాలో టెంపుల్ కారిడార్. కొత్త పన్ను విధానంలో మార్పులు. కొత్త పన్ను విధానం ఎంచుకున్న వారికి ఊరట. స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంపు. మూడు లక్షల ఆదాయం వరకు పన్ను మినహాయింపు. మూడు లక్షల రూపాయల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఐదు శాతం పన్ను. ఏడు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పది శాతం పన్ను. పది లక్షల రూపాయల నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు పదిహేను శాతం పన్ను. పన్నెండు లక్షల రూపాయల నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ఇరవై శాతం పన్ను. పదిహేను లక్షలకు పైగా ఆదాయం ఉంటే ముప్పై శాతం పన్ను. హైదరాబాద్, బెంగుళూరు ఇండస్ట్రియల్ కారిడార్ పూర్తికి సహకారం. విశాఖ, చెన్నై, ఓర్వకల్లు, హైదరాబాద్ ఇండస్ట్రీ కారిడార్ల ఏర్పాటు. అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి సాయం. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర వెనుకబడిన జిల్లాలకు నిధులు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు రోడ్లు, నీరు, విద్యుత్, హైవేల అభివృద్ధికి నిధులు. విభజన చట్టం కింద ఏపీలో పరిశ్రమల ఏర్పాటుకు తోడ్పాటు.
బీహార్ రోడ్లు కనెక్టివిటీకి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల కేటాయింపు. పర్యాటక కేంద్రంగా నలంద అభివృద్ధి. బీహార్లో ఎయిర్ పోర్టులు, మెడికల్ కాలేజీలు, క్రీడా రంగంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామన్నారు. దేశ తూర్పు ప్రాంతంలోని బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లో సమగ్ర అభివృద్ధికి పూర్వోదయ పేరుతో ప్రణాళిక.